జిల్లాలో మోడల్ ప్రైమరీ స్కూల్స్ ను విజయవంతం చేయవలసిన బాధ్యత టీచర్లదేనని జిల్లా కలెక్టర్ ఆనంద్ తెలిపారు నెల్లూరు కలెక్టర్ కార్యాలయంలోని తిక్కన ప్రాంగణంలో జిల్లా విద్యాశాఖ సమగ్ర శిక్షా సంయుక్త ఆధ్వర్యంలో గురు పూజోత్సవ వేడుకల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో జెడ్పీ చైర్పర్సన్ ఆనమారునమ్మ నుడా చైర్మన్ కోటం రెడ్డి శ్రీనివాసరెడ్డి డిఈవో బాలాజీరావులు పాల్గొని కలెక్టర్ ఆనందతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ చిత్రపటానికి పూలమలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ ప్రైవేటు స్కూలు యాజమాన్యాలు సమన్వయంతో పనిచేసి విద్యా వ్యవస్థలో మార్పులు తేవచ్చు అన్నారు అందరూ మన పిల్లలే అని భావించాలన్నారు నాణ్యతతో కూడిన విద్యను విద్యార్థులకు అందించాలన్నారు టీచర్లు నాణ్యమైన విద్యను బోధించే విధంగా తమవంతు నిరంతర కృషి చేయాలన్నారు ఆన అరుణమ్మ మాట్లాడుతూ గురువులంటే జీవితాన్ని నేర్పే జీవనమూర్తి అని పేర్కొన్నారు అనంతరం నుడా చైర్మన్ డీఈఓలు మాట్లాడారు ఈ కార్యక్రమంలో ఆర్టీసీ రీజనల్ చైర్మన్ జిల్లా రెవెన్యూ అధికారి విజయ్ కుమార్ సమగ్ర శిక్షా అభియాన్ సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు ఉత్తమ ఉపాధ్యాయులను సముచిత రీతిలో సత్కరించి మెమొంటోలు బహూకరించారు

దీప ప్రకాశనతో ప్రారంభించిన మన మానవాణి కాబట్టి మనం రోజు ఈ గురుకులత్సవ కార్యక్రమాన్ని దీప ప్రకాశనతో గౌరవ పిర్తి చేతుల విధిగా నిర్వహించుకుంటూ ఉన్నాం అదేవిధంగా గౌరవ అతిథులకు ఒక మనవి ఈ గవర్నమెంట్ పాఠశాల విద్యార్థులు సర్వత్రి రాధాకృష్ణ గారి చిత్రపటానికి పూలమాల జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి ఆనం అరుణమ్మ గారికి శ్రీనివాసు కోట శ్రీనివాసు రెడ్డి గారికి మిత్రుడు ఏపిసి గారికి ఈ కార్యక్రమానికి పత్రికా విలేకరులకు అందరికి విద్యాశాఖ పక్షాన స్వాగతం మాట్లాడి ఈ స్థాయి నన్ను తీసుకొచ్చినటువంటి మా గురువులందరికీ నేను మొట్టమొదట పాదానుబంధం చేస్తున్నాను దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే మహా రాబట్టారు వారు శ్రీ సిహెచ్ అలానే ఎంపిక చేయడం కూడా గౌరవ కలెక్టర్ గారు ముఖ్య అతిథులు చేతుల మీదగా ఈరోజు గురు దీవిన మరు జన్మకు మోక్షం గురువు నిస్వార్థ ప్రేమకు సజీవ పూజోత్సవాన్ని నిర్వహిస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు ఒక అధ్యాపకుడు స్థాయి నుంచి అత్యున్నతమైనటువంటి భారతదేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైనటువంటి రాష్ట్రపతి స్థాయికి ఎదిగినటువంటి గొప్ప వ్యక్తి కవి అనేక రంగాలలో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారికి ఈ సందర్భంగా నేను నమస్కారాలు తెలియజేస్తూ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ మనకి తమిళనాడు రాష్ట్రంలో చిరుత్రంలో పద్దెనిమిది ఎనభై ఎనిమిదిలో జన్మించి అక్కడ నుండి అతను గురువుగా మరియు తాత్వికుడిగా అదేవిధంగా భారత స్వతంత్ర భారతదేశానికి మొట్టమొదటి ఉపరాష్ట్రపతిగా ఎన్నికైన వ్యక్తి అలాంటి సర్వేపల్లి రాధాకృష్ణకి పూర్వ విద్యార్థులు సార్ మీ బర్త్డే లభిస్తా ఉంటే లేదు నా బర్త్డే నా జన్మదినోత్సవంగా కాకుండా మన గురువుగా నాది ప్రతి సంవత్సరం జరుపుకునే గురుగోళోత్సవంగానే టీచర్స్ డేగా జరపని చెప్పడం ఆ రోజు నుంచి ఈనాటి వరకు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ యొక్క జన్మదినోత్సవాన్ని మనం ముగ్గురు పూజోత్సవాన్ని జరుపుకుంటున్నాం రాష్ట్ర ప్రజలాగా ఎదిగినటువంటి మహనీయులు డాక్టర్ సవేత్త రాధాకృష్ణ గారు అదే రకంగా అబ్దుల్ కలాం గారు కూడా తన జీవితంలో ఫస్ట్ మొదటి టీచర్ ఈరోజు ఒక ప్రధానమంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా మంత్రి అయినా ఎమ్మెల్యే అయినా ఈ దేశాధ్యక్షుడైనా ఒక టీచర్ని సార్ అని పిలిపించుకునే గౌరవం మాత్రం ఒక టీచర్ ఉందే అని చెప్పి ఒక క్రమశిక్షణ ఒక మనలో ఒక తల్లిదండ్రుల పట్ల ప్రేమ మన నెల్లూరు పట్ల ప్రేమ మన ఇండియా పట్ల ప్రేమ ఇవన్నీ నేర్పించేది గురువులే అందుకే నేను మొన్న ఏసీ నగర్ లో ఒకప్పుడు ఫస్ట్ అక్కడ నేను కార్పొరేటర్ గెలిచాను మన స్కూల్ మా మిస్సెస్ అక్కడ కార్పొరేటర్ గెలిచింది ఆ స్కూల్ దత్తం తీసుకున్నప్పుడు నేను టీచర్లకి మీకు ఒక రూమ్ ఉందా అని అడిగాను సార్ టీచర్లు రూమ్ లేదు ఎందుకంటే ఒక క్లాస్లో పాఠాలు చెప్పి అలసిపోయి వచ్చి సేపు ఏదో ఒక రిలాక్స్కి ఒక రూమ్ ఒక ఏసీ రూమ్ అంటే బాగుంటుందనే ఉద్దేశంతో నేను బిదా మసాలా గారితో మాట్లాడితే ఆయన పద్దెనిమిది లక్షల రూపాయలు ఇచ్చాడు ఒక ఒక వారంలో అది కలెక్టర్ గారి దగ్గరే ఉందనుకుంటాను అది కూడా అమౌంట్ ఇచ్చి అది ఇస్తే ఒక వారంలో ఇంట్లో నారాయణ గారు అన్ని స్కూల్ డెవలప్ చేస్తారు అట్లా ఏసినకర స్కూల్ కూడా డెవలప్ చేసి ముందు టీచర్లకి ఒక రూమ్ ఉండాలి విద్యార్థులకి వారి పాఠాలు చెప్పే శక్తి బాగా రావాలంటే కొంత విశ్రాంతి అవసరం ఎందుకంటే మేముసేపు మాట్లాడి తలసిపోతాం అటువంటిది ఉదయం నుంచి సాయంత్రం వరకు వారు బోధన చేస్తున్నారంటే వాళ్ళు ఎంత తలసిపోతారో మనం అర్థం చేసుకోవాలి అందుకని నేను ముందు టీచర్లకి వెయిటింగ్ హాల్ ఉండాలి అని ముందు కట్టించడం కూడా జరుగుతూ ఉంది ఎందుకంటే అది ఒక అనుభూతి వాళ్ళు ఉన్నటువంటి శక్తి ఈరోజు ఎంతోమందిని ఒక మేధావులను తయారు చేసే అందరం ఎంతోమంది భారతదేశానికి ఉపయోగపడే సైన్యంగా సైన్యానికి కానీ అదే రకంగా దేశ ఎన్నో విపత్తులు ఎదుర్కొనేటువంటి సంస్థలకు కానివ్వండి అన్నిటికీ ఒక సైనికులకు కానీ తయారు చేసేటువంటి ఒక సంస్థ ఉపాధ్యాయు తెలియజేస్తూ ఇవాళ మన భారతదేశం ఒక ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు దిశగా నడుస్తూ ఉంది అందులో ఉపాధ్యాయుల పాత్ర చాలా కీలకమైనటువంటిది మనం ఇవాళ శాస్త్ర సాంకేతిక రంగాల్లో మన విద్యార్థులు ఎంతో ప్రతిభ సాధిస్తున్నారు అమెరికా జర్మనీ జపాన్ ఇలాంటి అనేక దేశాల్లో మన యొక్క ప్రతిభను కూడా మనం చాటుకోగలుగుతున్నాం అయితే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం చూసినప్పుడు ఒకప్పుడు ఉన్నటువంటి వారసత్వ విలువలను మనం కాపాడుకోగలుగుతున్నామా మన కుటుంబ వ్యవస్థ ఏ రకంగా ఉంది తల్లిదండ్రుల పట్ల ఇవాళ విద్యార్థుల యొక్క ఆలోచన ఏ రకంగా తయారవుతుంది మనం ఒక రకంగా విద్యార్థుల మీద ఒత్తిడి పెంచి నైతిక విలువలని లేదా సోషల్ స్టడీస్ ని మన చరిత్రని లేకపోతే మన యొక్క దేశంలో ఉన్నటువంటి పూర్వీకులు దేశం కోసం చేపం చేసినటువంటి యొక్క మహానుభావులు ఈ భారతదేశం అంటే అనేక లక్షల సంవత్సరాల నుంచి వచ్చినటువంటి సంస్కృతి సాంప్రదాయాన్ని మనం తెలుసో తెలియకో ఈ యొక్క సైన్స్ మ్యాథ్స్ ఈ యొక్క వీటికి సంబంధించిన ప్రాధాన్యత దానికి ఇవ్వకుండా ఇటీవల కాలంలో మనం చూస్తున్నట్టయితే పాత తరంలో ఉన్నటువంటి ఆ విలువలు ఒక రకంగా తరిగిపోతున్నాయని అనిపిస్తూ ఉంటుంది జ్ఞానానికి దారి చూపించే వారే మాత్రం మన గురువులే వారి అనుభవం శ్రద్ధ ప్రేమ అనురాగం లేనిదే మన ప్రయాణం అసంపూర్ణం ఈ గురుపుతోత్సవం అనేది ఒక వేడుక మాత్రమే కాదు ఒక ఇది కృతజ్ఞత వినయం మర్యాద మరియు ఆత్మ పరిశీలనకు ఒక సందర్భం మన గురువులకు మనం ఇవ్వగలిగేది విలువెత్తు నిండిన జీవితం నిబద్ధతో నడిచే ప్రవర్తన మరియు నిజమైన విద్యార్థిగా మారడమే గురువులకు ఇచ్చే శ్రేష్టమైన గురుదక్షణ గురువు అంటే పాఠాలు చెప్పేవారే మాత్రం కాదు జీవితం నేర్పే జీవనమూర్తి రోజు మనం వారి సేవలకు కృతజ్ఞతతో తలవచ్చి నమస్కరిద్దాం వారు మన జీవితాల్లో వేసిన విత్తనాలే ఈరోజు ఒక గొప్ప ఈ యొక్క కార్యక్రమం భాగంగా నేను మీ చేసినది ఏంటంటే మన దగ్గర స్కూల్ స్ట్రక్చర్ లో మీ అందరికి తెలియాల్సినది ఏంటంటే మోడల్ ప్రైమరీ స్కూల్ ఒక కీలకమైన పాత్ర ఎందుకంటే మనకు చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో ఉన్న పిల్లలందరికీ కూడా ఏజ్ అప్రోపరియేట్ లెర్నింగ్ ఇవ్వాల్సిన ఒక ఛాన్స్ మనం ఎంపీఎస్ ద్వారా ఇవ్వగలుగుతున్నాం ఆ ఒక మోడల్ ప్రైమరీ స్కూల్ లో కచ్చితంగా ఆ ఐదు తరగతి సంబంధించిన పిల్లలకి సంబంధించిన టీచర్స్ ఇవ్వడం జరిగింది ఈ యొక్క యాక్టివిటీ ఏదో జిల్లా స్థాయిలో జిల్లా సిబ్బందులు గాని లేదంటే జిల్లా ప్రజా ప్రతినిధులు గాని వాళ్ళు మాత్రం అలాచుకుంటే అమదు ఈ యొక్క యాక్టివిటీని సక్సెస్ చేయాల్సిన చాలా ఇంపార్టెంట్ స్టేక్ హోల్డర్ ఎవరైతే జిల్లాలో ఉన్నారంటే అదే టీచర్స్ ఈ మోడల్ ప్రైమరీ స్కూల్ అంటే దానికి అర్థం మిగిలిన బీపీఎస్ లో కానీ మిగిలిన స్కూల్స్ కి ఇంపార్టెన్స్ లేదనే కాదు ప్రతి ఒక్కటి ఆ సిస్టమ్ భాగంగా ఎవ్రీథింగ్ ఇంపార్టెంట్ కానీ మనం ఈ యొక్క స్కూల్ సిస్టమ్ ని ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలంటే అంటే మీ అందరు కూడా తెలుసు మనకి జనరల్ గా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇప్పుడు ఇండియాలో తీసుకున్నది అయితే మనకు డెవలప్ అయిన కంట్రీస్ తో కంపేర్ చేసుకుంటే ఆ ఒక రేంజ్ కి మనం తీసుకురాలేపోతున్నాం ఇంకా కూడా చాలా ఇంప్రూవ్మెంట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది దీనికి ఒక మొట్టమొదటి స్టెప్ కింద ఎంపీఎస్ మనం బాగా సక్సెస్ చేసినది అయితే చుట్టుపక్కల ప్రాంతం నుంచి ఉన్న పిల్లలందరూ కూడా ఏజ్ ప్రాపరియేట్ లెర్నింగ్ ఇవ్వడానికి మనకు అవకాశాలు దొరుకుతాయి ఈ యొక్క నేషనల్ టీచర్స్ డే భాగంగా మీ అందరూ కూడా జిల్లా వ్యాప్తంగా టీచర్స్ అందరూ కూడా రాబోయిన సంవత్సరం ఖచ్చితంగా ఈ యొక్క ఎంపీఎస్ అనే ఒక ఆ స్ట్రక్చర్ ని బాగా మీ అందరూ కూడా నా ఒక స్ట్రక్చర్ ది ఇంపార్టెన్స్ అర్థం ఆ ఒక స్ట్రక్చర్ ని ఏ విధంగా మనం సక్సెస్ చేయాలని ఆ ఒక యాక్టివిటీలో ఇన్వాల్వ్ చేయాలి మీ అందరితో సపోర్ట్ ఉంటేనే ఈ యొక్క యాక్టివిటీని మనం రాబోయే సంవత్సరంలో బాగా ఇంప్రూవ్మెంట్ చేసుకొని క్వాలిటీ కూడా పెంచుకోవడానికి అవుతుంది అనుకున్నాం రెండో విషయం ఏంటంటే ఇప్పుడు జిల్లాలో మన నంబర్స్ చూసుకుంటే సుమారు ఒక యాభై శాతం పిల్లలు మాత్రమే మన గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ అయ్యి ఉన్నారు మిగిలిన యాభై శాతం ప్రైవేట్ సెక్టర్ లో ఉంటున్నారు అంటే రెండు సెక్టార్స్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్ అంటే ప్రైవేట్ లో ఉన్నది ఒక విధము గవర్నమెంట్ లో ఉన్నది ఒక అని ఆ విధంగా అనుకోవడానికి వీలేదు ఇదంతా కూడా మన పిల్లలు మన జిల్లాలో రకరకాల మేనేజ్మెంట్ అయినా కూడా అవర్ కామన్ ఎయిమ్ ఇస్ టు ఎన్షూర్ దట్ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్ గివన్ ఆ ఒక్క పరిస్థితిలో ఒకవేళ గవర్నమెంట్ లో క్వాలిటీ పెరిగిన పరిస్థితి అయితే ఖచ్చితంగా దాంతో పోటీ పడి ప్రైవేట్ లో కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది ప్రైవేట్ లో క్వాలిటీ పెరిగిన కొద్దిగా మనం కూడా మన క్వాలిటీని కూడా పెంచుకోవడానికి అవకాశాలు ఉన్నాయి సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ రోజు పొద్దున ఈ యొక్క ప్రోగ్రాం కార్యక్రమానికి వచ్చిన ముందు ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ ఒక కార్యక్రమం వాళ్ళు కూడా అదే నేను చెప్పినది మనం ప్రైవేట్ గవర్నమెంట్ ఇద్దరు కలుసుకొని అయితేనే మనకు క్వాలిటీ పెంచుకోవడానికి అవకాశాలు ఉంటాయి ఎందుకంటే కొన్ని యాక్టివిటీస్ ఇప్పుడు నన్నపు రెడ్డి గారు చెప్పినట్టు మన గవర్నమెంట్ స్కూల్లో కొంతవరకు ఒక హోలిస్టిక్ ఉన్న ఒక ఎడ్యుకేషన్ ఇవ్వడానికి మనకు ఉన్నాయి ఎందుకంటే మన గవర్నమెంట్ స్కూల్స్ లో గ్రౌండ్ ఫెసిలిటీస్ ఉంటాయి మన ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ మనం చాలా చాలా వరకు పార్టిసిపేట్ చేసుకుంటాము ప్రైవేట్ లో అయితే కొంతవరకు అకాడమిక్స్ మీద ఫోకస్ పెడుతున్నారు కానీ ప్రతి ఒక్కరు మిగిలిన వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలని కోరుతున్నారు ఎందుకంటే అకాడమిక్ వర్క్ చూసుకున్నా లేదంటే కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి కొంత ఫోకస్ చేసుకొని ప్రైవేట్ స్కూల్ లో ఆ విధంగా ఉంటది మనం అయితే చాలా వరకు ఆ ఒక స్టూడెంట్ ని హోలిస్టిక్ గా ఏ విధంగా డెవలప్ చేయాలని దాని మీద చాలా వరకు ఎఫర్ట్ పెట్టుకున్నారు సో అందరూ మనం రెండు ప్రైవేట్ గానీ పబ్లిక్ గాని మేనేజ్మెంట్స్ అన్ని కూడా కలుసుకొని ఎవరైనా దగ్గర అయితే ఇన్నోవేటివ్ గా సొల్యూషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ప్రతి ఒక్క స్కూల్లో ఇన్వాల్వ్ అయినట్టు ప్రయత్నం చేసుకోవాలి దానికి టీచర్స్ ఎందుకంటే జిల్లా స్థాయిలో ఒక కలెక్టర్ డిఈఓనో లేదంటే ఏపీసీనో లేదంటే కొంతమంది ఎంఈఓలను మాత్రం అనుకుంటే అవును ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీ టీచర్ ఈ యొక్క ఏ విధంగా మన పిల్లల్ని ముందుకు తీసుకెళ్తామని ఆ ఒక దేశంతో కృషితో పనిచేసినందులో అయితేనే ఆ క్వాలిటీ పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది మిగిలిన అందరూ కూడా ఇలాంటి ఒక కార్యక్రమంలో మాట్లాడగలుగుతాం కానీ యాక్చువల్ గా ఆ యొక్క క్వాలిటీ పెంచుకోవడానికి అవకాశం మీ చేతిలోనే ఉంటాయి ఎందుకంటే నా చేతిలో కానీ వేరే చేతిలో లేదండి సో దయచేసి ఆ అవకాశాన్ని ఖచ్చితంగా బాగా ఆ వాడుకోవాలని కోరుతున్నాను అదే కాకుండా ఇప్పుడున్న మన సిస్టంలో కూడా ఇంకా రాబోయిన కాలంలో ఇంకొక ఐదు సంవత్సరం పది సంవత్సరంలో మన ఎడ్యుకేషన్ సిస్టమ్ని ని ఏ ఏ విధంగా మార్పులు తీసుకురావగలగాలి ఎందుకంటే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు లేదంటే పర్సనలైజ్ అడాప్టివ్ లెర్నింగ్ కావచ్చు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితిలో పిల్లలకి కొంతవరకు మన టీచర్స్ కానీ లేదంటే మన అందరు కానీ అక్కు అవగాహన అయితే ఉంది అంటే ఎందుకు ఎత్తా ఉన్న బాబుది కూడా చూస్తే అతనికి మూడు సంవత్సరమే అతనికి ఇప్పటికే ఏ విధంగా మొబైల్ ఆన్ చేయాలి లేదంటే టీవీ ఆన్ చేయాలి అదన్నీ తెలుసుకున్నా అంటే అది మనం ఏం నేర్పించినది కాదు ఆటోమేటిక్ గా వాళ్ళ సమాజంలో పెరిగినప్పుడు చుట్టుపక్కల ఏం జరుగుతుంది అన్నది వాళ్ళు స్వయంగానే నేర్చుకోగలుగుతున్నారు సో మనకు కూడా చాలా ఛాలెంజింగ్ గా ఉంటది ఎందుకంటే యాజ్ అ టీచర్ గా మనకు తెలిసినది కానీ అక్కు విషయాలు వాళ్ళే స్వయంగా నేర్చుకున్న పరిస్థితి అయినప్పుడు మనం ఇంకా కొద్దిగా ఎఫర్ట్ పెట్టుకొని మన క్వాలిటీస్ మన కెపాసిటీ పెంచుకున్నది అయితేనే రాబోయిన కాలంలో పిల్లల్ని మనం నేర్పించుకోగలుగుతాం సో దాట్ ఈస్ అ బిగ్ ఛాలెంజ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ ఆల్ అఫర్ ఎందుకంటే ఈరోజు మీరు కానీ మీ పని కూడా మీరు చార్ట్ జీపీటీ వాడుకుంటారు పిల్లలు కూడా జీపీటీ వాడుకుంటారు మీరు ఒక స్కూల్లో ఈవినింగ్ మీరు ఇంటికి వెళ్ళి పని చేసుకొని తీసుకురండి అంటే ఆయన కూడా ఫైవ్ మినిట్స్ లో ఆన్లైన్ లో ఎక్కించి ఆన్సర్ తీసుకొని మీ దగ్గర నెక్స్ట్ డే వచ్చి చెప్పగలుగుతారు సో ఇలాంటివి ఛాలెంజెస్ అన్ని రాబోయే కాలంలో మనకి ఇబ్బందులు వస్తాయి సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు మనకు గవర్నమెంట్ తరఫు నుంచి కొన్ని టీచర్స్ ట్రైనింగ్ కార్యక్రమాలు ఉన్నాయి అదే కాకుండా ఒక్కొక్క టీచర్ కి ఆయన సంబంధించిన కెపాసిటీ ఏంటో తెలుసుకొని స్వయంగా పర్సనలైజ్డ్ గా ఏ విధంగా నా క్వాలిటీని పెంచుకోగలుగుతారు మనకు ఐగోట్ అని చెప్పి ఐగోట్ కర్మయోగి అని చెప్పి ఒక ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగింది ఆ ప్లాట్ఫామ్ లో ఏంటంటే టీచర్ సంబంధించిన మీ ఇండివిజువల్ గా మీ ఇంట్రెస్ట్ తో పాటు అదే విధంగా మీ టైమ్ తో పాటు స్వయంగా ఏ విధంగా నేను ఇంప్రూవ్ చేయగలుగుతాము అంటే దానికి తగ్గించిన తగ్గినట్టున్న ఉన్న కోర్సెస్ అన్ని కూడా పెట్టుకోవడం జరిగింది ఇలాంటివి కొత్త కార్యక్రమాలు నెగేటివ్ గా ఉన్న యాక్టివిటీస్ అందరూ కూడా ఇంట్రెస్ట్ తీసుకోవాలని కోరుతున్నాను ఇంకా రాబోయే సంవత్సరంలో మీ అందరూ కృషితో కచ్చితంగా ఈ యొక్క మోడల్ ప్రైమరీ స్కూల్ ప్రభుత్వ తరఫున నుంచి ఏర్పడిన ఈ యొక్క విధానాన్ని బాగా సక్సెస్ నెల్లూరు జిల్లాలో చేస్తారని అనుకుంటున్నాను అదేవిధంగా ఈ రోజు సుమారు ఒక నలభై మంది టీచర్ కి ఈ రోజు ఇక్కడ సహన కార్యక్రమాలు జరుగుతుంది మీ అందరికీ కూడా నా తరపు నుంచి కంట్రా చెప్పుకొని సెలవు తీసుకున్నారు సెలెక్ట్ చేసినటువంటి ముప్పై ఎనిమిది మంది థర్టీ ఎయిట్ మెంబర్స్ ఉత్తమ ఉపాధ్యాయులకి గౌరవ నుంచి ఆయన ఎస్ యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ తీస్తున్నాడు అలాగే ఆ స్కూల్ కి పదకొండు లక్షల రూపాయలు రావడం జరిగింది ఫ్లడ్ డోనర్ కూడా మంచి పేరు తెచ్చుకున్నారు సార్ సందర్భంగా విద్యాశాఖ హృదయపూర్వకంగా యాభై వేల రూపాయలతో గేట్ నిర్మాణాన్ని విరామించారు టెన్త్ క్లాస్ పిల్లలకి ప్రతి సంవత్సరం టెన్త్ పబ్లిక్ పరీక్షలు కావాల్సిన మెటీరియల్ అంతా ఇస్తున్నారు ఎగ్జామ్ మెటీరియల్స్ ఇస్తున్నారు పిల్లలందరికీ ప్రత్యేకంగా వాటర్ సప్లాయం చేస్తుంది మేడం సర్వీస్ చేస్తూ బ్లడ్ డొనేషన్ క్యాంపులు కూడా జరుగుతూ సమాజ్ సేవలో ఉన్నారు అదేవిధంగా పూర్ పిల్లలకు కూడా ఎడ్యుకేషన్ సహాయం దత్తం తీసుకొని ప్రత్యేకంగా ఎస్ఎస్ఈలో ప్రోగ్రామ్స్ కూడా ప్రోత్సహిస్తున్నారు అలాగే ఎస్బీఐ ద్వారా అకౌంట్ ఏర్పాటు చేసి ఎనభై మందికి అకౌంట్ ఏర్పాటు చేశారు జన్మభూమి ఈ ఉపాధ్యాయుడు రెడ్ క్రాస్ లో కూడా జనగల వేదికలో సోషల్ సర్వీస్ సౌత్ అండ్ టైమ్ లో ప్రత్యేక సేవలు చేస్తున్నారు అలాగే యాభై రెండు సార్లు రెడ్ చెప్పండి ఈ హృదయపూర్వక వ్యవసాయాన్ని కూడా కృషి చేశారు అలాగే ఆయన రైటర్ గా విజయ్ గా మార్గదర్శి కూడా రెండు సంవత్సరాలు వాళ్ళు పిల్లల కోసం ప్రత్యేకంగా యూనిఫారం గుర్తించారు పేద పిల్లల కోసం ప్రత్యేకంగా కృషి చేశారు అదే విధంగా ఆయన నైన్టీ పర్సెంట్ మార్క్స్ తో ఇంగ్లీష్ లో అదే ప్రభుత్వ ఇతర సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు పేద సహాయం చేస్తున్నారు అన్ని ప్రోగ్రాంలో పాల్గొంటూ హెచ్ఎం సపోర్ట్ చేస్తూ

గారు ప్రత్యేకంగా అక్కడ లో ఏ గ్రేడ్ సాధించారు అలాగే పిల్లలకూడ కూడా ప్రత్యేకంగా సంతేడు అవార్డు అభినంది ఎవరు డ్రాప్ అవుట్ లేకుండా ఆన్లైన్ లో ప్రత్యేకంగా పిల్లలు శ్రద్ధ కరోనాలో కార్యక్రమం నిర్వహించారు బొల్లపల్లి గ్రామంలో పిదృద్ధునాతన భోజనంలో విద్యార్థులు చేస్తూ ఆల్రౌండ్ డెవలప్మెంట్ చేస్తూ ప్రైవేట్ పాఠశాల తీరుగా సొంత నిధులతో కార్యక్రమాలు కాగా జ్ఞాన ప్రకాష్ కార్యక్రమాలు సహకరిస్తూ ఆమె అనేక ప్రత్యేక కార్యక్రమాలు పాఠశాల అందిస్తూ మంచి పేరు మేడం లెవెల్స్ కోసం కష్టపడి పనిచేస్తున్న ఈ ఉపాధ్యాయుడు విద్య పాఠశాలని ఈరోజు పనిచేస్తూ మంచి సేవలు అందించి అరవై మంది విద్యార్థులు నూట రెండు మందికి గురుకుల పాఠశాలలో నిరంతరం కల్పిస్తూ ఆ పాఠశాలలో గ్రామంలో మంచి పేరు తీసుకున్న శాఖల వ్యక్తి మాత్రం ప్రత్యేకంగా టైమర్ సిటీ మొక్కలు పెంచడం జరిగింది సార్కి హృదయపడుతుంది అవార్టీ ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ రేపటి ప్రపంచాన్ని శాసించబోతున్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తోన్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్దుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ ట్వెల్వ్ లాక్స్ పర్ యానం సాధించిన ఘనత నారాయణదే ఏఐసిటి ద్వారా గుర్తింపు పొందిన ఐడియా ల్యాబ్స్ డ్రోన్స్ త్రీ ప్రింటర్ జునిపో నెట్వర్క్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ రోబోటిక్స్ ఐఓటి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ల్యాబ్లు కలవు అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు నెల్లూరు మరియు 요구르로.